ఏ హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ శ్రీను. ప్రస్తుతానికి మనం వచ్చేసి కాల్వోడ్లో ఉన్నటువంటి munneru ఏదైతే ఉందో munneruకి దగ్గరలో ఉన్నాము. అండ్ munneru దగ్గర ఇవాళ పరిస్థితి అయితే మీరందరూ చూసుకోవచ్చు. ఏమనంటే లాస్ట్ లాస్ట్ ఇయర్ ఒకసారి ఖమ్మంకి వరదలు ఏ రేంజ్లో వచ్చాయో ఏంటో అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ సంవత్సరం వర్షాకాలం ఏదైతే ఉందో వర్షాకాలంలో కూడా పెరగని విధంగా, అంటే వర్షాకాలం అంతా వెళ్ళిపోయింది, వెళ్ళిపోయినా కానీ వరద ఉధృతి మాత్రం ఇప్పుడు పెరిగిందని చెప్పేసి చూసుకోవచ్చు. రాత్రి నుండి కురుస్తున్నటువంటి వర్షాలు ఏవైతే ఉన్నాయో ఆ వర్షాల తీవ్రతకి ఆ వర్షాకాలంలో ఉన్నప్పుడు కూడా పద్నాలుగు పదిహేను పదహారు అడుగులే ఉన్నటువంటి ఆ ఈ వరదలు ఇప్పుడు సడన్గా పద్దెనిమిది అడుగుల వరకు వచ్చేసిందన్నమాట. అండ్ దీన్ని చూస్తుంటే మాత్రం ఇంకొక ఒకటి రెండు రోజులు వర్షాలు ఇలాగే కురిస్తే మాత్రం దరిదాపుల్లో ఖమ్మంకి లాస్ట్ టైం జరిగినటువంటి పరిస్థితి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. కాబట్టి వరద పెరగకూడదని చెప్పేసి అందరం అయితే కోరుకుందాము. అండ్ ఖమ్మం కమిషనర్ గారు కూడా ఇక్కడికి రావడం అయితే జరిగింది, ఒకసారి చూసుకోవచ్చు.